జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణ అరుణ వందనాలు అందుకో మా తండ్రి. ఆంధ్ర మహాసభకు నాంది పలికిన మానీయుడా, నైజామును గద్దె దింప ప్రతినబూనిన నాయక. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణ అరుణ మహనీయుడా. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణ అరుణ వందనాలు అందుకో మా తండ్రి. మొట్టమొదట ఎన్నికల్లో నెవరిని అధిగమించి తొట్ట తొలత సభల్లో అడుగరిగిన ఘనవీరుడా. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణ అరుణ వందనాలు అందుకో మా తండ్రి. కమ్యూనిస్టు బిడ్డ రావి నారాయణ రెడ్డి, అందుకో అందుకో అరుణ అరుణ వందనాలు. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణ అరుణ వందనాలు అందుకో మా తండ్రి. జోహార్ కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి, జోహార్ కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి.